It's caught in the crossfire. It's caught in the
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కొనసాగించాలి ఉపాధి హామీ పథకాన్ని, కొనసాగించాలి ఉపాధి హామీ పథకాన్ని. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి కేంద్ర ప్రభుత్వం చేసిన నాలుగు లేబర్ కోడ్లను.
ఇవ్వాలి కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలు శాలరీ. జిందాబాద్ సిఐటియు. జయప్రదం చేయండి ఈ రోజు జరిగే దేశవ్యాప్త సమ్మెను. జయప్రదం చేయండి ఈ రోజు జరిగే దేశవ్యాప్త సమ్మెను. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయల శాలరీ. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయల శాలరీ. గుర్తించాలి ఉద్యోగ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా ఉద్యోగులుగా గుర్తించాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని.
అనేది ప్రభు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. చట్టం అనేటప్పటికీ ఖచ్చితంగా
ఎవరు మాట్లాడబాకండి.
చట్టం అనేటప్పుడు ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి చట్టం. కోళ్ళు అంటే వాళ్ళు ఇష్టమైతే అమలు చేస్తారు, లేకపోతే లేదు. ఇది పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉండే విధంగా కోళ్ళు అనేది తీసుకొచ్చారు. ఈ కోళ్ళని కేంద్ర ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ కోళ్ళు రద్దు చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వాళ్ళ ఉపాధి హామీ పథకానికి సంబంధించి గతంలో వంద రోజులు పని ఉపాధి హామీ వాళ్ళు చేసేవాళ్ళు. దానికి కేంద్ర ప్రభుత్వం తొంభై పర్సెంట్ నిధులు ఇస్తే పది పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి ఈ ఈ స్కీమ్ని నిర్వహించేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లోనే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు పది పర్సెంట్ నిధులతోనే కూడా మరి వంద రోజులు పని చెప్పాల్సి ముప్పై రోజులే పని చెప్పేవాళ్ళు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి మార్పు వల్ల అరవై పర్సెంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, నలభై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం వేసుకోవాలి. అంటే పది పర్సెంట్ ఇచ్చిన సందర్భంలోనే వంద రోజులు పని చెప్పలేనటువంటి ప్రభుత్వాలు ఈ రోజున నలభై పర్సెంట్లో ఏ రకంగా పనులు చెబుతాయి అని చెప్పని ఈ ప్రభుత్వాలు మేము అడుగుతున్నాం. ఎందుకంటే స్కీముని నిర దీన్ని నెరవేర్చేందుకే ఈ ప్రభుత్వం ఈ రకంగా ప్లాన్ చేసిందనేది మనం అనుకుంటున్నాం. అదేవిధంగా ఇవాళ స్కీమ్ వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పని కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అనేది కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే బిల్డింగ్ కార్మికులకు సంబంధించి మరి గత ఏడు సంవత్సరాలుగా సంక్షేమ బోర్డును పక్కన పెట్టిన పరిస్థితి ఉంది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే బోర్డును పునరుద్ధరిస్తామన్నారు. కానీ రెండు సంవత్సరాలుగా అనేక ఆందోళన చేస్తే కానీ మొన్న ఐదో తారీఖు చంద్రబాబు నాయుడు గారు దీన్ని పునరుద్ధరించే విషయంలో ఒక అడుగు ముందుకేయలే. కానీ అందులో తొమ్మిది రకాల స్కీములు ఉంటే ఐదు నాలుగు రకాల స్కీములు ఇస్తానని చెప్పి అనేది ప్రభుత్వం తెలియజేసింది. మొత్తం అందులో ఉన్న స్కీములన్నీ కూడా అమలు చేయాలనేది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ స్కీమ్ వర్కర్లు ఉన్నారు. స్కీమ్ వర్కర్లు అందరూ కూడా వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పని మరి ఏదైతే మహాత్మా గాంధీ మరి జాతీయ ఉపాధి పథకం ఉందో యథాతథంగా కొనసాగించాలనేది కూడా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ ధర్నాలో పాల్గొన్న కార్మిక సంఘాలందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
దేశవ్యాప్త సమ్మెలో భాగంగా పెడన మండలంలో ఉన్నటువంటి ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీలు కానీ, మున్సిపల్ కార్మికులు కానీ, ముఠా కార్మికులు కానీ, ఆటో కార్మికులు కానీ ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి లేబర్ కోడ్లను నాలుగు కూడా రద్దు చేయాలని, కార్మికుల్ని కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ రోజున జరుగుతున్నది. చెబుతున్నారు. చెప్పే మాటలకి పాలించే విధానాలకి చాలా భిన్నమైనటువంటి పరిపాలనా విధానాలు ఉన్నాయి. స్వదేశీ నినాదంతో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఈ రోజున రాష్ట్రంలో స్వదేశంగా ఉన్నటువంటి అనేకన్ని పరిశ్రమలని, అనేకన్ని చట్టాలని సవరించడం అనేది జరుగుతుంది. ఇవాళ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొస్తున్న వలన ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితులు ఉండి, ఇప్పటి వరకు ఉద్యోగంలో ఉండి జీతం తీసుకున్నటువంటి వారికి పెన్షన్ వచ్చే సౌకర్యం ఉంది, లేదు అతను చనిపోతే దాని భార్యకో లేకపోతే పిల్లలకో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రోజున రేపు రాబోయేటువంటి చట్టాల్లో ఉన్నటువంటి సంవత్సరం అగ్రిమెంట్ పద్ధతిలో ఉద్యోగాలు కార్మికుల్ని పనిలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వారికి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ అనేది ఉండేటువంటి పరిస్థితి లేదు. రిటైర్మెంట్ రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ వచ్చేటువంటి సౌకర్యం లేదు. గ్యారంటీ లేనటువంటి ఉద్యోగాలు నా ఈ లేబర్ కోడ్ నాలుగు కోడ్లలో ఉన్నది. గ్యారంటీగా ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగంలో నిలిచే విధంగా ఈ చట్టాలు వెంటనే ఉపసంహరించుకోవాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రైతాంగం సంవత్సరం పాటు ఢిల్లీ నగరంలో, ఢిల్లీ సరిహద్దుల్లో సంవత్సరం పాటు ఆందోళన చేశారు. రెండు వందల యాభై మంది పైగా రైతులు చనిపోయినాక అప్పుడు కొన్ని అగ్రిమెంట్లు అనేది చేసుకున్నది. కనీస మద్దతు ధర ఇస్తామని చెప్పి, గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పి, దానికి సరైనటువంటి పద్ధతిలో మేము ప్రభుత్వం మీకు వెంటనే స్పందిస్తామని చెప్పి రుణాలు మాఫీ చేస్తామని చెప్పింది. ఈనాటి వరకు కూడా ఆ అగ్రిమెంట్ అమలు చేయలేదు. మళ్ళా రైతాంగం ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వారిపైన ప్రధానంగా పడుతున్నటువంటి భారం ఏంటి? వారికి విద్యుత్ రాయితీ ఇస్తానని చెప్పాడు. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఇరవై ఈనాటికి కూడా అమలు చేయనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రైతాంగానికి సరైనటువంటి గిట్టుబాటు లేదు. పండించినటువంటి పంటకి గిట్టుబాటు లేక మన ఆంధ్ర రాష్ట్రంలోనే పత్తి రైతులు, మిర్చి రైతులు, రైతులు చాలా మంది హత్య ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. దీన్ని వెంటనే నివారించి రైతాంగాన్ని కాపాడాలనేది మేము కోరుతూ ఉన్నాం. ఇటువంటి ప్రజా వ్యతిరేక ఉద్యోగ వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలనేది సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేసి స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే ఈ రోజు నష్టాలు వస్తున్నాయని చెప్పేసి అమ్మేస్తానికి సిద్ధపడుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అనేక అన్ని ప్లాంట్లు ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఉద్యోగులు పనిచేయట్లేదంట, కార్మికులు పనిచేయట్లేదు. కార్మికులు గత ఏడు సంవత్సరాల క్రితం లాభాలతో నడిచినటువంటి పరిశ్రమ ఈ రోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానాల వల్ల నష్టాలు పాలవుతున్నది. ప్రైవేటు ఎవరైనా సరే స్టీల్ ప్లాంట్ మేము పెడతామంటే గనులు ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి ఈనాటికి గనులు ఉన్నటువంటి పరిస్థితి. ప్రైవేటు అనుమతి కోరంగానే మీకు ఇచ్చేసాం పోండి, పలానా చోట గ్రానైట్ ఉంది, పలానా చోట ఐరన్ ఓర్ ఉంది, తోముకోండి అని చెప్పేస్తున్నారు. మనం చూసాం గతంలో గాని జన గాలి జనార్దన్ రెడ్డి గారు అన్న పేరు చాలా చక్కనైనటువంటి పేరు, చాలా మంది కూడా విన్నారు. ఆయన గాలోడు అంటే గాలోడే, ఎందుకనంటే ఆయన వాడే ప్రతి వస్తువు కూడా అంట బంగారం అంట. అంటే కర్ణాటక ఆంధ్ర సరిహద్దుల్లో ఉన్నటువంటి ఐరన్ ఓర్ మొత్తం కూడా ఆయన తీసి విదేశాల్లో అమ్ముకున్నటువంటి వైనం మనం చూసాం. వాళ్ళ మీద ఎవరి మీద కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఎల్ఐసిని స్థాపిస్తే లక్షల కోట్ల రూపాయల ఆదాయాలతో ఉన్నటువంటిది, అనేకన్ని ఆస్తులు కలిగినటువంటిది వాళ్ళ ప్రైవేట్ పరం చేస్తారు. అంటే లాభాలతోటి నిమిత్తం లేకోకుండా ప్రైవేట్ పరం చేయటమే వీళ్ళ ఆలోచనగా ఉన్నది. చెప్పారు నరేంద్ర మోడీ గారు, వ్యాపారం చేయడానికి కాదు, మేము పరిపాలన చేయడానికి మాత్రమే మేము అధికారంలోకి వచ్చామండి. వ్యాపారం ఏంటి? ప్రభుత్వం పెట్టుబడి పెట్టి దాని ద్వారా వస్తున్నటువంటి లాభం అనేక డివిడెండ్ల రూపంలో అనేక ఇస్తున్నటువంటి. మన వాటర్ ట్యాంక్ కట్టుకున్నాం పెడనలో, ఎల్ఐసి పాల వడ్డీకే ఇచ్చింది, అది ఎవరన్నా మర్చిపోకూడదు. అంటే అనేక అన్ని రోడ్లు వేయడానికి కానీ చాలా సంస్థలకి చాలా సంస్థల మీద ఎల్ఐసి లోన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కార్మికుల రైతాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది కనుక నాలుగు కోళ్ళు రద్దు చేసే వరకు కూడా నిరంతరం పోరాటం కొనసాగిద్దని చెప్తూ సిఐటియుగా నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలుపు.
అందరికీ నా నమస్కారం. మేము ఆశా వర్కర్లుగా రెండు వేల ఆరులో వచ్చాము. రెండు వేల ఆరులో వచ్చాము. ఇప్పుడు వరకు మాకు న్యాయం జరిగిందంటూ ఏది లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఒరిగేదేమి లేదు. మమ్మల్ని మాత్రం చక్కగా ఆశా వర్కర్లు సంఘానికి కానీ, గ్రామాలకు కానీ, లేకపోతే ప్రభుత్వానికి కానీ, లేకపోతే దేశానికి కానీ మూల స్తంభాలు లాంటి వాళ్ళు అని మొలక చెట్టు ఎక్కిస్తున్నారే తప్ప మాకు ఒరిగేది ఏమీ లేదు. మాకు ప్రభుత్వం మా కష్టానికి తగిన ఫలితం ఇచ్చే పని లేదు. మమ్మల్ని తొమ్మిది నుండి నాలుగు గంటల వరకు ఉండాలని ఈ గవర్నమెంట్ కానీ, లేకపోతే ఈ మా పై అధికారులు కానీ మమ్మల్ని ఒత్తిడి పెట్టి మమ్మల్ని తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకు అక్కడ వదిలి మమ్మల్ని పని చేయించుకుంటున్నారు. మేము చేయక తప్పట్లేదు. అయినా కానీ కనీసం ఒక బడుగు బలహీన వర్గాల నుండి వచ్చిన మేము ఆడవాళ్ళము, మాకు కనీసం వేతనం లేదు. తొమ్మిది నుండి నాలుగు గంటల వరకు అక్కడ ఉండి మీరు ఇచ్చే ప్రభుత్వం ఇచ్చే మూడు వందలతో మేమేమి మా కుటుంబాలను మేము పోషించగలగలము. ప్రభుత్వం ఒకసారి మమ్మల్ని చూసి ఆలోచించాలని మేము అడుగుతున్నాము. ఒక్క క్షణం మా కొరకు ఆలోచించండి. మేము ఎంతవరకు న్యాయంగా మాకు ఇస్తున్నారా, మేము తినటానికి మాకు సరిపోతున్నాయా లేదా అనేది ఆలోచించుకుని మాట్లా ఆలోచన యోచన చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మేము మా పిల్లల్ని మేము పోషించుకోవాలంటే కనీసం మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మేము అడుగుతున్నాము. కానీ మా కష్టానికి తగిన ఫలితాన్ని మేము ఇవ్వాలని అడుగుతున్నాం. కానీ మాకు ఊరికే ఎవరి సొమ్ము మాకు అవసరం లేదు. మేము కష్టపడుతున్నాము. ఉదయం తొమ్మిది గంటల నుండి నాలుగు గంటల వరకు కష్టపడుతున్నాము. ఒత్తిళ్లు మొత్తుకుని మేము ఆ పిల్లల్ని బిడ్డల్ని వదిలేసి ఒక్కో సమయం వచ్చిందంటే కరోనా సమయంలో నైట్ పన్నెండు గంటల వరకు కూడా మేము ఇంజక్షన్ చేయటానికి ఏఎన్ఎంస్తో కానీ పై అధికారులతో కానీ సహకరించాల్సిన పరిస్థితి. కరోనా టైంలో మా ప్రాణాలను పణంగా పెట్టామని నేను నా హృదయపూర్వకంగా నేను చెప్తున్నాను. కానీ ప్రభుత్వం ఒకసారి యోచించాలి మా కొరకు. ఊరినే ఉచిత పథకాలు ఆ రోడ్లని అయ్యని ఇయ్యని ఏదో చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ పేద బలహీన వర్గాలను మేము పైకి తెస్తున్నామన్న అభిప్రాయం ఏ కొంచెం యోచన చేయట్లేదని ప్రభుత్వాన్ని ఒక ఆశా వర్కర్గా నేను ప్రశ్నిస్తున్నాను. మా యో మా కొరకు యోచించండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఏదో మేము ఉచితంగా ఇచ్చేస్తున్నాం, ఎవరికో లక్షలు ఇచ్చేస్తున్నాం అని కాదు, కష్టపడే ప్రతి బిడ్డకి మేము ఎంతవరకు ఇస్తున్నాం అన్నది యోచన చేయాలని నేను నాయన ఆశా వర్కర్ల తరఫున నేను అడుగుతున్నాను. సమాధానం చెప్పాలి. మాకు కష్టానికి తగిన ఫలితం పది ప్రతి ఒక్క బలహీన వర్గం నుండి వచ్చిన ప్రతి ఒక్క లేబర్ని కూడా మీరు గుర్తించి మా కష్టానికి తగిన ఫలితాన్ని ఇవ్వాలని మా ఆశా వర్కర్ల తరఫున నేను అడుగుతున్నాను.